ఒక్కసారి కానీ మనం ఆడవారిమి ఇక్కడ ఎంట్రీ అయితే మాత్రం టైము తెలీదు, అలానే మన పర్సులో డబ్బులు ఎంత ఖాళీ అవుతున్నాయి కూడా తెలియకుండా అంతగానో షాపింగ్ చేస్తాము. Twenty five, ten, fifty rupees మాత్రమే. హాయ్ అండి, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. లేడీస్ యాక్సెసరీ కాదు, మన ఇంట్లోకి ఏదైనా పచ్చళ్ళు కానీ కారపొడులు కానీ అలానే మనకేమైనా స్వీట్ కావాలనుకున్నా కానీ మనము చూడనటువంటి పచ్చళ్ళు అలానే మనం చూడనటువంటి చిప్స్ అనేవి ఇక్కడ దొరుకుతాయండి. ఎక్కడో కాదండి, మనకి వచ్చేసి ఎగ్జిబిషన్ నడుస్తుంది కదా ఇప్పుడు, winter winter season mela అనేసి నడుస్తుంది కదా. సో అక్కడండి, అదేనండి మనకి నెక్లెస్ రోడ్లో అయితే ఇది నడుస్తుంది. అక్కడైతే చాలా చాలా బాగున్నాయండి. అంటే రెగ్యులర్గా వాడుకోవటానికి అలానే ఎక్కువ తీసుకోవటానికి హెయిర్ యాక్సెసరీ క్లిప్స్ కానీ హెయిర్ బ్యాండ్స్ కానీ అలానే బ్యాగ్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. మనకి టెన్ రూపీస్లో వస్తున్నాయి, ఫిఫ్టీన్ రూపీస్లో వస్తున్నాయి, ట్వంటీ రూ ట్వంటీ ఫైవ్లో వస్తున్నాయి, ఫిఫ్టీలో వస్తున్నాయి. అంటే మరీ అంత క్వాలిటీ లేనివి అయితే కాదు, అరే మరీ అంత క్వాలిటీ ఉన్నవైతే కాదండి, మీడియంగా ఉన్నవి. బట్ డైలీ మనమైతే హెయిర్కి పెట్టుకోవటానికైతే చాలా చాలా బాగుంటాయి. అలానే ఇప్పుడు మనకి వింటర్ సీజన్ కదా, క్యాప్స్ ఉన్నాయండి, షాల్వాస్ ఉన్నాయి, నైట్ ప్యాంట్లు ఉన్నాయి, లేడీస్వి డెన్ జెంట్స్వి టాప్స్ ఉన్నాయి. ఇంకా లేనివంటూ ఏమి లేవండి ఇక్కడ. బెడ్షీట్స్ ఉన్నాయి, అంటే అదేనండి ఆఫర్లో బెడ్షీట్స్లు ఉన్నాయి, కొన్ని రోజులు వాడుకోవచ్చు, మరీ ఎక్కువ కాలం అయితే రావు. కప్స్ కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ. ఒక్కొక్క కప్పు హండ్రెడ్ రూపీస్ అంట. కప్పులు కూడా బాగున్నాయండి. ఎగ్జిబిషన్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఇది winter mela ఎగ్జిబిషను మనకి నెక్లెస్ రోడ్లో ఉండిద్ది, హైదరాబాద్లో సచివాలయమేనండి, అక్కడ పక్కనే ఉండిద్ది అనమాట. జెయింట్ వీళ్ళు మనకి చిన్నపిల్లలు ఆడుకోవటానికైనా చిన్నపిల్లలు చూడటానికైనా చాలా ఎంజాయ్మెంట్గా ఉండిద్దండి. అలానే వాటర్ ఫాల్ ఉండిద్ది. మెయిన్ వాటర్ ఫాల్ చూడటానికైతే వెళ్ళొచ్చండి, అంత బాగుండిద్ది వాటర్ ఫాలు. మేమైతే నిజంగా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం, ఎంజాయ్ చేసాము. సో పిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగుండిద్దండి. చక్కగా చిన్నపిల్లలు ఆడుకోవటానికి చాలా చాలా బాగున్నాయి. గేమ్స్ ఉన్నాయి, అలానే రేంజ్ రోవర్ ఉంది, మనకి జెయింట్ వీల్ ఉంది, ఇంకా మనకి చాలా చాలా ఉన్నాయండి. తినే వాళ్ళకి స్నాక్స్ ఉన్నాయి, ఇలాంటివి ఉన్నాయి.
అలానే చిప్స్ ఉన్నాయి. ఇంకా మనకి ఒక హోటల్ అంటే హోటల్ అంటే మనకి అన్నీ సర్వ్ చేస్తారు కదా, అట్లా ఉంది. ఆ పానీపూరి ఉన్నాయి. మేమైతే ఇక్కడ ఈ పాప్కార్న్ అయితే తీసుకున్నామండి. అదే అది. సో చాలా చాలా మంచిగా మేమైతే ఎంజాయ్ చేసాం. ఒక త్రీ అవర్స్ అయితే మొత్తం మనకున్న స్ట్రెస్ కానీ మనకున్న టెన్షన్స్ అన్నీ పోయి అందరితో కలిసి, అంటే అందరూ చాలామంది ఉన్నారు. ఇది సండే వీడియో కాబట్టి మాకు సండేనే ఆఫ్ ఉండిద్ది, అందువలన మేము సండేనే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్తే ఆ త్రీ అవర్స్ కూడా మాకున్న టెన్షన్స్, మాకున్న బాధలు మొత్తం మర్చిపోయాము. Winter mela two thousand twenty five అండి, చాలా బాగుంది. అందరూ వెళ్ళి చూడొచ్చు. మనకి మెయిన్ నాకు నచ్చినవి ఏంటంటే అబ్బా ఎన్ని ఉన్నాయోనండి అసలుకి. మన లేడీస్కి అయితే పండగని చెప్పవచ్చు. బోల్డ్ అన్ని ఉన్నాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నవి కూడా చాలా బాగున్నాయి. క్లిప్స్ క్వాలిటీ వైజ్గా కూడా చాలా చాలా బాగున్నాయి. ఫిఫ్టీ రూపీస్ అని, ట్వంటీ ఫైవ్ రూపీస్ అని, టెన్ రూపీస్ అని చాలా చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఏంటంటే అక్కడ నెట్ లేదండి, జియో నెట్ అనేది లేదు. సో నాకు చాలా ఉన్నాయి ఇలాంటివి. నేనైతే పాపం తీసుకోవటానికి అక్కడ ఉన్న బాస్కెట్ తీసుకొని రెండు మూడు వేసుకొని ఆ బిల్డింగ్కి వెళ్తే అక్కడ నెట్ రావట్లేదు అనేసి అన్నారు. అయ్యో అనుకున్నాను. ఇలా చిన్న చిన్న క్లిప్పులండి, మనకి లేడీస్కి కొంతమందికి ఇష్టపడతారు కదా ఇలాంటివి మోడల్ మోడల్స్గా, model model hair accessory clips కానీ ప్లక్కర్స్ కానీ ఇష్టపడతారు కదా, వాళ్ళకైతే బెస్ట్ అని చెప్పవచ్చండి. రెగ్యులర్గా వాడుకున్న వాళ్ళకి బెస్ట్ అని చెప్పవచ్చు. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చెప్పనవసరం లేదండి. నిజంగా నాకు ఇయర్కి ఈ ఓ రోల్డ్ గోల్డ్ పడవండి, లేకపోతే ఎన్ని ఉన్నాయోనండి అసలు. అక్కడైతే చాలా ఉన్నాయి అసలుకి. నాకైతే మతిపోయింది. కాకపోతే ఏంటంటే నా చెవులకేమో సరిపడవు అవి, నాకు చీములు అట్లా వచ్చేస్తాయి. అందువలన నేనేం తీసుకోలేదండి. బ్యాంగిల్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. ఎందుకంటే మాకైతే నేను ఒక్కదాన్నే కాబట్టి ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకునే వాళ్ళు లేరు. అలానే నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక బ్యాంగిలే వేసుకోవాలండి. అందువలన నాకు బ్యాంగిల్స్ ఎక్కువ నా దగ్గర ఉన్నవే నేను అసలు వేసుకోవట్లేదు. మోడల్ మోడల్ బ్యాంగిల్స్ కూడా చాలా ఉన్నాయండి అసలు. నిజంగా ఈ winter mela ఎగ్జిబిషన్ అయితే నార్మల్ వాళ్ళకి, డైలీ జాబులు చేసేవారికి, అలానే ఎక్కువ మెంబర్స్ ఉండి ఇలాంటివి ఇష్టపడే వాళ్ళకి, డైలీ యూజ్ చేసుకున్న వాళ్ళకి బట్టలు కానీ, టాప్స్ కానీ, అలానే నైట్ ప్యాంట్లు కానీ, క్యాప్స్ కానీ, అలానే హెయిర్ యాక్సెసరీస్ కానీ, స్వెటర్స్ కానీ, బెడ్షీట్స్ కానీ.
ఇంకా మనకి ఇవి ఉంటాయి కదండి డాల్స్ కానీ, ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయండి. కొన్ని కొన్ని ఉన్నాయి మేకప్ ఇవి కానీ అవి చాలా బాగోలేదండి అస్సలు, అలాంటివి తీసుకోవద్దు. రీజనబుల్ రేట్లు ఉన్నాయండి, సామాన్యులందరూ కూడా కొనుక్కునే విధంగా ఉంది ఎగ్జిబిషను, చాలా బాగుంది. ఇది నేను సమ్మర్లో చూసాను, కానీ ఇది వింటర్లో అంటండి. మా కొలీగ్స్ చెప్పారనేసి నేను వెళ్ళాను. వెళ్ళినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేనేం తీసుకున్నానంటే మంకీ క్యాప్స్ తీసుకున్నాను, టూ మంకీ క్యాప్స్. ఇక్కడ ఇది అంత స్టోన్గా చేశారండి, ఒక హార్ట్ అనమాట. చాలా బాగుందండి నిజంగా. ఎందుకంటే మనకి వాలుకి పెట్టుకోవటానికి కూడా చాలా బాగుంది. అవి స్టోన్స్ లాగే ఉన్నాయండి, మరి నాకైతే రాళ్ళు రాళ్ళుగా తగులుతున్నాయి. ఈ కప్పులైతే ఈ కప్పులు పగిలిపోతాయండి. చిన్న చిన్న జాడీలు, కప్పులు, టీ తాగే కప్పులు చాలా ఉన్నాయండి అసలు నిజంగా. ఎంత ఇవి వచ్చేసి వెజిటేబుల్ కట్టర్ అంట, ఇవి పాడైపోతాయండి. కొన్ని మనము తీసుకునేవి రీజనబుల్గా ఉన్నాయి, కొన్ని తీసుకున్నా మనం డబ్బులు పెట్టి పాడైపోయి కొన్ని ఉన్నాయండి. సో మొత్తానికైతే చూసి మేమైతే ఒక త్రీ అవర్స్ అక్కడ స్పెండ్ చేసామండి. కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే మార్నింగ్ లేవగానే డ్యూటీలకి డ్యూటీలకి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఈ వన్ వీక్ మొత్తం జాబులు చేసే వాళ్ళకి టైమే దొరకట్లేదండి. సో సండే ఎట్లయినా కానీ అసలుకి వెళ్ళొద్దు అనుకున్నాం కానీ ఎలా అయినా వెళ్ళాలండి, ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి చూడాలి అనేసి అయితే వెళ్ళి నాతో పాటు మీకు కూడా అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇక్కడ క్లిప్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇవి ట్వంటీ రూపీసే, చాలా బాగున్నాయండి. అంటే మరీ హై క్వాలిటీ వాడే వాళ్ళకైతే ఈ అవసరం ఉండకపోవచ్చండి, నార్మల్ పీపుల్కి అయితే చాలా బాగున్నాయి. అబ్బా ఎన్ని ఉన్నాయోనంటే అసలుకి చాలా చాలా ఉన్నాయి. నాకు ఈ hair accessory, hair clips, bands ఈ పిచ్చి ఉండిద్దండి నాకు బాగా. కాకపోతే ఆ రోజు నేను తీసుకోలేదు ఏమి, ఎందుకనంటే చెప్పాను కదండి నెట్వర్క్ ప్రాబ్లం అయింది. సరేలే నాకు టైం ఉంటే నేను మళ్ళీ వెళ్ళి, ఎందుకంటే నాకు తెలియదండి అక్కడ గూగుల్ పేలు అవి ఉంటాయి అనుకున్నాను, నెట్వర్క్ ప్రాబ్లం అయింది. సో నేను ఇలా వేసుకుని కూడా తీసేసానండి. ఏం చేస్తామండి. సో మీరు కూడా ఇది విజిట్ చేస్తే తప్పకుండా కామెంట్స్లో తెలపండి.